మాసు నిర్మిచిన్నా ఆలయం అది గో గౌతమి ఇది గో భద్రాద్రీ రామ ఆలయం సీతారాముల వనవాసం అది భద్రుడు రోచిన ప్రామణ నిలయం అది గో గౌతమి ఇది గో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి ఆ ఆజానుభావుడమ్మా అరవింద నేత్రుడమ్మా కోదండరాముడమ్మా కారుణ్యధాముడమ్మా సీతమ్మ వలచిన గోపన్న కొలచిన భద్రుని భోజన శ్రీరాముడు శంక చక్రధారుడు అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం పావన గౌతమి కదలగా అరుణకాంతి వేద చల్లగా పావన గౌతమి అదలగా అరుణకాంతి వేద జల్లగా భద్రాచలమే భక్తికి మూలం కోటి కది పుణ్యక్షేత్రం అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం